సో నేను స్టాప్గా ఎంగిలి మింగకుండా మాట్లాడుతాను కాబట్టి ఇంకేదైనా ఫర్దర్గా మీరు ఏదైనా మా
తిరుమలాంబ గారు అని పిలిస్తే మీరు పలుకుతారా? తిరుమలాంబ గారు అని పిలిస్తే
తిరుమల అంబగారా?
మీకు రెండు మూడు పేర్లు ఉన్నాయని.
తిరుమల అంబ అంటే తిరుపతి దేవస్థానానికి స్థలం ఇచ్చినందుక?
తిరుమలాంబ గారు అని మీకు పేరు ఉండిద్దమ్మా ఫస్ట్లో?
లేదు లేదు
మీకు రెండు పేర్లు మారి తర్వాత కాంచన అయ్యారు మీరు అని ఒక ఒరిజినల్ నేము.
లేదు, వసుంధరాదేవి ఒరిజినల్గా తాతయ్య గారు వాళ్ళు పెట్టింది.
అంతకుముందు తిరుమలాంబ అని కూడా పేరు ఉండేది అంటారు, నిజం కాదమ్మా అది?
లేదు లేదు.
వసుంధరాదేవి అమ్మ అమ్మ వాళ్ళు పెట్టిన పేరు అయితే.
తర్వాత ఆయనకి డైరెక్టర్ శ్రీధర్ గారికి ఏంటంటే Vyjayanthimala mother very big artist, is ghazal singer, చాలా బాగుంటారు ఆవిడ, పాడతారు. మంగమ్మ సదన్ని జెమినీ స్టూడియోస్ పెద్ద కన్సర్న్స్లో వర్క్ చేశారు ఆవిడ. ఆయన అప్పట్లో, ఇప్పుడు మరీ వచ్చిన పేర్లు నిక్కి, ఇప్పుడు కల్పకం అంటే కప్పు అని ఇంట్లో పిలుచుకుంటారండి, పాప అంటారు లేకపోతే బేబీ అంటారు. చిన్న పేర్లని ఆ పేరు పెద్ద పేరే. మామూలుగా అయితే బడి కమలా, కామాక్షి, మీనాక్షి, మీరు చూడండి పాత మనం పాత అది దాని యొక్క ఒరిజినాలిటీ ఫామ్ పోగొట్టి ఇంతే పెట్టి పిలుస్తారు.
అవును, పెట్టినేమంటారు
అంటే ఏంటంటే మన ట్రెడిషన్కి పనికిరాంది అది. ఉంటే చివరిదన్నా పెట్టు, కుమారి అనో దేవి అనో మాల అనో ఏదైనా ఒక ఫినిషింగ్ కావాలి కదా, అట్లా చేయకూడదట. అందుకని ఈయనేం చేశారంటే రొంబ పెరుసారు కదా పే పేరు, it's a long,
Vasundhara Devi అంటే పెద్దగా.
but as a matter fact పెద్ద పెద్ద వాళ్ళు ఆర్టిస్టులు అయిన తర్వాత వాళ్ళు వైజయంతిమాల, సరోజాదేవి గారు, తర్వాత ఇంకే చాలా పొడుగైన పేర్లన్నీ ఉన్నాయి కదా చాలా వాటిలో ఇంతంత పొడుగు.
అవును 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 అవును.
ఆ తర్వాత ఫాదర్ మేలు, ఇంకెవరు సర్నేమ్స్ ఇవన్నీ. అప్పుడు నేను అనుకున్నా ఆ రోజుల్లో they want only this much of name, Kanchana, Shivaji, M G R, N T R. So ఫుల్గా ఎన్టీఆర్ అంటే చాలు. ఎప్పుడు మాకు డ్రామాల్లో అట్లా ఏదో ఒక తమాషా జోక్ వచ్చింది, అతనికి ఏదో ఫంక్షన్ చేస్తే ఏఆర్ఎస్ అని, నేను నన్ను ఎప్పుడు చూసినా మూడు అంత పేరు సున్నాదాం పోస్ట్ మ్యాన్ కరెక్ట్గా పోమా అంటే
సరే,
అంత పొడుగు పేరు పెడితే తెలీదు వాడికి. ఆ మూడు లక్షణాలు ఉంటే కరెక్ట్గా వాడు పోయి అడ్రస్ చేస్తారంటే న్యాచురల్ జోక్ కదా. అంటే ఫుల్ నేమ్ అక్కర్లేదు, అబ్రివేషన్స్లో తెలిసిపోతుందంటే ఎంత గొప్ప విషయం అయి ఉండాలి ఆ మనిషి.
అవును అవును,
So that's a credit for the person who's in that address కదా.
right, కరెక్ట్ అమ్మా. మీకైతే మరి కాంచనా అని పేరు పెట్టింది ఎవరు? మన శ్రీధర్ గారే.
శ్రీ డైరెక్టర్ శ్రీధర్ గారు.
okay,
That was the first time I think మన ఇండస్ట్రీలో కొత్త వాళ్ళు కావాలి అని. నేను ఎయిర్లైన్స్లో ఉండగా many people were watching Dilip Kumar, Raj Kapoor, వాళ్ళందరూ అనుకుని I never used to be bothered about them. అంటే ఆ రోజుల్లో we hardly had six hundred rupees అండి మాకు ఎయిర్లైన్స్లో అప్పట్లో ఇచ్చేది. ఓటీ గీటీ అన్నీ కట్ చేసి అంతా ఆరు వందల.
జీతం.
ఆరు వందల జీతం అంటే అప్పట్లో కూరగాయలు కానీ ఇల్లు కానీ బాకీలు కానీ అన్నీ ఎట్లా ఉండేది తెలుసా? ఇటు ఇటు పెద్ద హీరోయిన్గా ఉన్నప్పుడు కూడా అట్లా విర్రవీగలేదు. అంటే that uniform, you know that గత్ you're in the government, quasi government అప్పట్లో, ఎయిర్ వైస్ మార్షల్ వీళ్ళందరూ. So we get that, we get five stars food గిడ్డు on a big scale ఉంటుంది, VIPs.
You used to wear saris కదమ్మా అప్పుడు? సారీస్ ఉండేవా?
నేను వచ్చినప్పుడు we had a beautiful chief hostess of Bombay. ఆవిడంతే, Devi Vasundhara, you will have to go in for saris because now internationally people want saris. They are not interested in your cap and skirt. They have the tradition, they feel India should have girls with.
But but before that you wore a skirt అమ్మా?
ఆహా, ఆహా, నేను ఎంటర్ అయిన తర్వాత with in the second year, first ఇయర్లో సారీసే స్టార్ట్ అయిపోయింది.
You never wore.
వింటర్ సీజన్, సమ్మర్ సీజన్కి వెరైటీస్ ఇచ్చేవాళ్ళు. అలాగా various dresses and winter bag, winter you know glazier, beautiful glaziers. నేను మన వాళ్ళ ఇంట్లోకి when I retired, I voluntary retirement చేసుకున్నాను. ఎందుకంటే I was suppose, ఎందుకంటే we we had a very bad spell, my father. ఎందుకంటే ఇంజనీరింగ్లో ఆయనకి చాలా పెద్ద family with lot of crores of acres of lands in Ongole, Karavadi, చాలా పెద్ద.
అవును అవును.
అంటే మేము డైమండ్స్లో పుట్టి పెరిగి, అంటే మాకు అలవాటు అయిపోయి అది పోయిందే లేదే అన్న ఫీలింగ్ లేకుండా నేను మా సిస్టర్ కూడా ఇప్పుడు suppose you see diamonds on a sari, it is just normal, we don't feel. Probably అమ్మవారి మీద, ఆహా, అమ్మవారి మీద ఉంటే కూడా అట్లా చూస్తామేమో.
అబ్బా అనిపించింది,
But normally when we see నా,
ఏముందిలే అనిపిస్తుంది.
Because we seen, మాకు ఒక్కొక్క డాన్స్కి ఒక్కొక్క ఐటెంకి we come see Bapalal, they suppose to be the famous jewellers.